కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులైన శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు కొన్ని సంవత్సరాల క్రితం ఒక లేఖని మనందరికీ ఇచ్చారు. ఒక వ్యాసాన్ని భగవంతుడి దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక లేఖగా మనందరికీ అందించారు. సర్వాంతర్యామి అయినటువంటి స్వామి మన గురించి ఎలా ఆలోచిస్తాడు అనేటువంటి విషయం, మనం ఆయన గురించి ఎలా ఆలోచించాలో కూడా ఆయన భావనలో మనకి తెలుస్తుంది. సర్వాంతర్యామి మన విషయంలో ఎలా ఆలోచిస్తాడు, మనం ఆయన విషయంలో ఎలా ఆలోచించాలి అని అనుకుంటాడు అనే విషయాన్ని భగవంతుని దగ్గర నుంచి ఒక లేఖ అని మనకి అందించారు. చిన్న పాంప్లెట్గా మనకు అప్పుడు వేయించారు. తర్వాత సరణిలో కూడా వచ్చింది మనకి. ఇది పరమాత్మ విషయంగా, అంటే పరమాత్మ మనతో మాట్లాడుతున్నట్టుగా ఆయన మాటల్లో పరమాత్మ మనకి ఏం చెప్పాలనుకుంటున్నాడో విందాం. మిత్రమా, ఈరోజు ఉదయం నీవు నిద్ర లేవడం గమనించాను. కళ్ళు తెరుస్తూనే నీవు నన్ను ధ్యానిస్తావేమో అని అనుకున్నాను. నిన్నటి రోజు నీకు అన్నీ శుభంగా గడిచిపోయినందుకు నాకు కృతజ్ఞత తెలుపుతూ గాని, లేక ఈరోజు నా సలహా కోరుతూ గాని నీవు నాతో రెండు ముక్కలు మాట్లాడతావేమోనని ఆశగా నిరీక్షించాను. కానీ నీవు నన్ను ధ్యానించలేదు. దైనందిన వ్యవహారాల్లో మునిగిపోయావు. తర్వాత చేయవలసిన పనుల గురించిన ఆందోళన, ఆవేదన గుర్తించాను. దేనికో ఆరాటపడుతున్నావని నేను గమనించాను. మధ్యలో కొన్ని క్షణాలైనా నన్ను స్మరిస్తావని మళ్ళీ నిరీక్షించాను. నీవు త్వరగా బయటికి వెళ్ళిపోవాలని తయారవుతూ ఇల్లంతా చిందులు త్రొక్కుతున్నావు. ఆ సమయంలోనైనా కాస్త ఆగి నన్ను స్మరించడానికి నీకు రెండు నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. కానీ నువ్వు చాలా బిజీగా ఉన్నావు. ఒక సమయంలో నీవు ఒక అధికారిని కలవడానికి పదిహేను నిమిషాల పాటు వేచి ఉండవలసి వచ్చింది. అప్పుడు కుర్చీలో ఊరికే కూర్చున్నావు. కనీసం అప్పుడైనా నన్ను ధ్యానించలేదు. ఉండి ఉండి ఏదో గుర్తుకు వచ్చినట్లు తటాలున కుర్చీలోంచి లేచావు. అమ్మయ్యా, ఇప్పుడైనా నా మిత్రుడు నన్ను స్మరిస్తాడులే అని అనుకున్నాను. కానీ నీ స్నేహితుడికి ఫోన్ చేసి అదే పనిగా అతనితో బాతాఖానీ కొట్టావు. ఆ తర్వాత నీవు పని మీద బయటికి వెళ్ళడం చూశాను. నీకోసం ఈ రోజంతా ఎంతో సహనంగా నిరీక్షించాను. నీ కార్యకలాపాల్లో మునిగిపోయిన నీకు నన్ను ధ్యానించడానికి సమయం చిక్కి ఉండదులే అని మళ్ళీ సరిపెట్టుకున్నాను. భోజనానికి ఉపక్రమించే ముందు నీవు నలువైపులా పరికించడం గమనించాను. ఆ సమయంలో తల వంచి నన్ను ప్రార్థించడానికి నీకు ఇబ్బంది అనిపించిందేమో, నన్ను ధ్యానించలేదు. సహపంక్తిలో కూర్చున్న నీ స్నేహితులు కొందరు భోజనం చేసే ముందు నన్ను ప్రార్థించడం నీవు గమనించావు. అయినా సరేలే అనుకున్నాను.
నీవు నన్ను ధ్యానించడానికి ఈ రోజుకి ఇంకా సమయం మిగిలి ఉంది కదా, చూద్దాంలే అని సరిపెట్టుకున్నాను. రాత్రి ఇంటికి పరుగులు పెట్టావు, బట్టలు మార్చుకున్నావు, కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి వచ్చావు. అయితే ఇప్పుడు నాకు నమస్ నమస్కరిస్తాడన్నమాట అని అనుకున్నాను. కానీ నువ్వు సరాసరిగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయి భోజనానికి ఉపక్రమించావు. కనీసం అప్పుడైనా నేను జ్ఞాపకం రాలేదు. తీరిగ్గా టీవీ ముందు కూర్చున్నావు. పిచ్చి పిచ్చి పాటలు వచ్చేవి, అర్థం పర్థం లేని సినిమా క్లిప్పింగులు వచ్చేవి. అసలు జ్ఞానం లేని వాడిని కనీస జ్ఞానం లేని వాడు చేసే ఇంటర్వ్యూలు చూస్తున్నావు. ఆ టీవీ కార్యక్రమాలకు అంతగా ఆకర్షితుడవడానికి అందులో అంత గొప్ప విశేషం ఏముందో నాకు తెలియదు, మరి నీకేం తెలుస్తుందో. ఆ ప్రక్కనే భక్తి, సంస్కృతి, సప్తగిరి ఛానల్స్ జోలికి మాత్రం పోవు. ఆ ఛానల్స్ అంటే ముసలివాళ్ళకని, ఆ ఛానల్స్లోకి వెళ్తే టైం వేస్ట్ అని నీ అభిప్రాయం. టీవీ చూడడంలో లీనమై ఉండగా నేను ఎంతో ఓర్పుగా నీకోసం నిరీక్షించాను. అప్పుడు కూడా నీవు నన్ను స్మరించలేదు. సరే, నిద్రపోయే ముందైనా నన్ను స్మరిస్తావు అని అనుకున్నాను. కానీ పాప నీవు చాలా అలసిపోయినట్లున్నావు. నీ కుటుంబ సభ్యులందరికీ గుడ్ నైట్ చెప్పేసి నీ ప్రక్క మీద వాలిపోయావు. క్షణాల్లో గాఢ నిద్రలో మునిగిపోయావు. నీకోసం నీ చెంతనే నేను ఎల్లప్పుడూ కాచుకుని ఉంటానని, నీలోనే నా నివాసమని, నీవు చేసిన ప్రతి పని నాకు తెలుస్తూనే ఉన్నదని నీవు గమనించలేకపోవచ్చు. నీ ఊహకు అందనంత గొప్ప ఓర్పు, సహనం నాకున్నాయి. పై విషయాలన్నీ నీకు తెలియజేయాలని, నీవు కూడా నాలాగే ఇతరులతో ఎలా సహనంతో మెలగాలో నీకు బోధించాలని చాలా కోరికగా ఉంది. నీ పట్ల నాకు అపారమైన ప్రేమ ఉంది. నీ చిన్న పలకరింపు కోసం, నీ చిరు ప్రార్థన కోసం, కృతజ్ఞతాభావంతో నీ హృదయంలో నీవు నాకిచ్చే కాస్త చోటు కోసం నేను ప్రతిదినం ప్రతిక్షణం నిరీక్షిస్తూ ఉంటాను. సరే, నీవు మళ్ళీ మేల్కొంటున్నావు. రేపటి రోజునైనా కొంత సమయాన్ని నా ధ్యానం కోసం కేటాయిస్తావు అన్న ఆశతో ప్రేమగా మళ్ళీ ఎదురు చూస్తూ ఉంటాను. రాబోయే రోజు నీకు ఆనందంతో నిండి హాయి పండే రోజు కావాలని కోరుకునే శ్రేయోభిలాషిని నేను. ఈ సమస్తమందు అంతర్యామిగా ఉంటూనే నన్ను ప్రేమించేవారు ఉండే ప్రదేశాల్లో మిక్కిలి ప్రేమతో కొలువుదీరే అలవాటు ఉన్న నాకు నువ్వేమైనా వ్రాయదలుచుకుంటే క్రింది చిరునామాకు వ్రాయవచ్చు, లేదా స్వయంగా వచ్చి కలవవచ్చును కూడా. ప్రస్తుతం నేను వైకుంఠనారాయణల పేరుతో త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారి పరివారము సమర్పించే కైంకర్యాలను స్వీకరిస్తూ హాయిగా అష్టాక్షి క్షేత్రంలో ఉన్నాను. అక్కడి తపోవనం అంతా నేనే నిండి ఉన్నాను. ఆ సమీపంలోనే కళ్యాణ వెంకటేశ్వరుడిగా కూడా దర్శనమిస్తున్నాను. తప్పక వస్తావు కదూ, కనీసం స్మరిస్తావు కదూ. ఇట్లు అంతర్యామి.
పరమాత్మ మన నుండి ఏం కోరుతున్నాడు అంటే లోపల ఉన్నటువంటి స్వామిని మనం ఒక్కసారి గుర్తించాలి అని ఆయన తాపత్రయపడుతున్నాడు. మనందరం ఇది గుర్తుంచుకుని లోపల ఉన్న అంతర్యామిని స్మరించడం అలవాటు చేసుకుందాం. దాసోహం.